సో మళ్ళా ఈరోజు అయితే వర్షం అయితే పట్టుకుంది చెన్నైలో. మళ్ళా ఎన్ని రోజులకి తగ్గుద్దా తెలీదు. ఈరోజు మళ్ళీ స్టార్ట్ అయింది వర్షం. ఒక చూడొచ్చు మీరు, మబ్బు కూడా బాగా పట్టింది మబ్బు. నేను బయటికి వెళ్దామని వచ్చిన, ఇక్కడికి వచ్చేసరికి కొంచెం
అలా ఈరోజు అయితే వర్షం అయితే స్టార్ట్ అయిందండి చెన్నైలో. ఇది మాధవరం మీరు చూస్తుంది. నేనైతే మార్కెట్కి వెళ్దామని బయటకు వచ్చాను, కానీ వర్షం అయితే పెద్దగా కురుస్తూ చలి చలిగా ఉంది వాతావరణం.
అయితే తీసుకొని రావాలి, కానీ వాన అయితే పడుతుంది. శశి స్కూల్ అయితే వదిలిపెట్టి ఉంటారు, నేనైతే ఇంకా పోలేదు. చూస్తే మీరు వర్షం అయితే పడుతుంది. రెయిన్ కోట్లు లేవు, గొడుగులు అయితే లేవు మన కాడ. ఎలా తీసుకురావాలనే తెలియలే. రెప్కా పోతుంది, నేనైతే చలి పడుతుంది, వాన తడిసిపోవాలి. తొందరగా వెళ్ళి తీసుకొని రా, గబగబా పోయి వస్తుంది.
నువ్వు గమ్మునుండు. వాన వాన
నేను పోదాం అనుకున్నా కానీ చలి పడుతుంది అనమాట. ఇంకా రెప్కా పోయి తొందరగా తీసుకొని వస్తుంది పిల్లల్ని. నాకు తడిస్తే చలి, అందుకని పోలే. ఇంకా వాళ్ళు వచ్చేదాకా మనం ఇంట్లో టైంపాస్. రాలేదని కొడుతున్నా. ఏయ్ కొడతావేంద్రా, వాడు చూసి నువ్వు కొడుతుందా ఎందుకు?
కొట్టరు మరి. ఆడ వాన లేదు ఏం లేదు, చలి గిలి అని ఎంత ఇంట్లోకి చక్కలు పడింది. ఆడేమో రోడ్డంతా నీళ్ళే, అటు చుట్టూ తిప్పుకొని వస్తున్నా.
వాడాడు ఏం చేస్తున్నాడా?
వాడుగా ఉన్న ఏ సాక్షులు ఇప్పు ఉన్నాడులే.
పెద్దాడు.
వాళ్ళిద్దరికి భిన్న వదిలిపెట్టింది. సన్నీ పైనుంచి వచ్చాక టైం ఉంది. ఏ గుడ్డలు ఇప్పండ్రి ఇంకా.
అడిగా.
నువ్వే ఆంధ్ర లేట్ రేయ్. ఏయ్
ఊరుకోండి, కొట్టుకోండి ఇంకా. Hi friends, welcome back to my channel Bujji from Chennai. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీరందరూ బాగుండాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అలాగనే మేము కూడా చాలా చాలా బాగున్నాం అనమాట. ఈరోజు వీడియో ఏంటంటే, ఇంకా పిల్లలు అయితే స్కూల్ నుంచి అయితే తీసుకొని వచ్చినా కదా, వస్తా వస్తా మా సన్నీ అయితే ఇంకా తినేదానికి ఏమన్నా చేయమని చెప్పిండు. ఇంకా గులాబ్ జామ్ అయితే చేయమన్నాడు. గులాబ్ జామ్ కూడా ఇంకా పిండి కొనుక్కొని వచ్చి చేయాలి కదా, అందుకని నేను ఇంకా అంగడికి పోయి వచ్చేటప్పుడు బ్రెడ్ అయితే అయితే చేద్దాము, ఒక ఈసారి ఎప్పుడన్నా గులాబ్ జామ్ పిండితో అయితే చేసుకుందామని చెప్పి బ్రెడ్ తీసుకొని వచ్చిన. బ్రెడ్తో అయితే గులాబ్ జామ్ చేస్తాను. చాలా సింపుల్గా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట. మీరు కూడా ఒకసారి చూస్తూ ఉండండి వీడియో. మా వీడియో నచ్చిందంటే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ముఖ్యంగా సపోర్ట్ చేయండి. చాలా మంది అయితే చూస్తుంటారు కానీ అలాగనే సబ్స్క్రైబ్ కూడా చేసుకుంటే మాకు ఇంకా చాలా సంతోషంగా ఉంటుంది అనమాట. ఇంక ఈ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము చూడండి. ఇంక బ్రెడ్ ప్యాకెట్లు అయితే బ్రెడ్ బ్రెడ్ ప్యాకెట్ అయితే తీసుకొని నేను ఇంకో పది బ్రెడ్ స్లైడ్స్ పది బ్రెడ్ స్లైడ్స్ అయితే అయితే తీసుకున్నాను అనమాట. ఇంకా మనకి ఎన్ని తినాలనుకుంటే అన్ని సైజులను బట్టి అయితే చేసుకోవచ్చు. ఈ చిన్న చిన్నగా ఉన్నాయి కదా, అందుకని చెప్పి నేను పది అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ మనము తుంచుకొని, అంటే కొంతమంది అయితే ఇంక ఈ సైడ్లో ఒకటి తీస్తారనమాట. నేను తీయలేదు, అట్నే చేస్తా. అవి కూడా బ్రెడ్తో పాటే వచ్చినాయి కదా, మళ్ళీ వాటిని ఎందుకు పక్కన పెట్టడం అని నేను వీటితో పాటే వేసి గులాబ్ జామ్ అయితే చేస్తాను. ఎవరైనా ట్రై చేయొచ్చండి గులాబ్ జాము, పెద్ద కష్టంగా ఏమి ఉండదు బ్రెడ్తో కానీ.
తుంచి వేసి మిక్సీ పట్టుకోవాలనా?
మిక్సీ పెట్టుకుంటే ఇంకా బాగా మెత్తగా ఉంటుంది. బాగుంది బ్రెడ్ కూడా మెత్త ఫ్రెష్ బ్రెడ్. ఇప్పుడు ఇవి నేను మిక్సీ అయితే పట్టుకొని వచ్చి తీసుకొచ్చి చూపిస్తాను. ఇప్పుడైతే ఇంకా బ్రెడ్ మిక్సీకి వేసుకొని వచ్చినాం కదా, ఒకసారి చూద్దాము. బాగా ఇలాగా మనకి మిక్సీ వేసుకుంటే బాగుంటుంది అన్నమాట.
మనకి బ్రెడ్ మిక్సీ పట్టుకున్న బ్రెడ్ అయితే ఒకసారి పాలు మనకి పాలు అయితే కాగబెట్టి చల్లారి పెట్టిన పాలు అయితే కొంచెం కొంచెంగా పోసుకుంటూ పిండి అయితే కలుపుకుందాం అనమాట. ఎందుకంటే బ్రెడ్ కాబట్టి కొంచెం పాలు కానీ పోసి కలిపితే కొంచెం టేస్ట్ బాగుంటుంది. అదే మనం గులాబ్ జామ్ పిండితో చేసుకునే పని అయితే నీళ్ళు కలిపి నీళ్ళతో కలిపినా కూడా ఆ టేస్ట్ బాగుంటుంది అనమాట. మనం సింపుల్గా అయితే చేసుకుంటున్నాం కదా, అందుకని పాలు కాగబెట్టి చల్లారిపోయినాయి కాబట్టి ఇంకా అవి పోస్తున్నాను అనమాట. కొంచెం కొంచెం పోసుకుంటూ కలుపుకుంటుంటే మనకి కరెక్ట్గా ఉంటుంది అనమాట. మళ్ళీ ఒకేసారి పోయకూడదు. ఇంక పిండి అయితే మనకి బాగా ఇలాగా కలుపుకున్నాను అనమాట. కొంచెం కొంచెంగా పాలు వేసుకుంటూ ఇంకా ఇన్ని పాలు అయితే ఉన్నాయి అంటే మనకి పిండికి సరిపోయిన అన్ని పాలు అయితే సరిపోతాయి. ఇంకా ఇట్లా చపాతి పిండిలాగా కలుపుకుంటే సరిపోతుంది అనమాట. ఇప్పుడు ఇవి మనము చిన్న చిన్నగా రౌండ్గా మనకి ఏ సైజు కావాల్సి ఉంటే ఆ సైజుకి అయితే మనం రౌండ్గా బాల్ లాగా చుట్టుకుందాము.
సో బాల్స్ అన్నీ చుట్టుకోవటం అయిపోయింది. అన్నీ ఇలాగ ఉన్నాయి అనమాట చుట్టుకున్నాక. ఇంకా
ఇప్పుడు ఇంకా నూనె అయితే కాగబెట్టి ఆయిల్ నూనెలో అయితే డీప్ ఫ్రై చేయాల. నూనె అయితే కాగబెట్టుకుందాం పదండి. దా
వీళ్ళు చూడండి రెడీగా ఉండరు.
ఇప్పుడైతే మనకి డీప్ ఫ్రై అయితే చేసుకోవాలి కదా, కొద్దిగా ఆయిల్ అయితే వేసుకొని కడాయిలో ముందుగా గ్యాస్ వెలిగించుకొని కడాయి ఎత్తి పెట్టి ఇప్పుడైతే నూనె కాగేంత వరకు అయితే వెయిట్ చేసుకుంటూ అంతలోకి చక్కెర పాకం అయితే పట్టుకునేటట్టు మనకి నూనె అయితే కాగుతుంది అనమాట. అప్పుడు మనము గులాబ్ జాములకి అయితే వేసుకుందాము. ముందుగా ఈ పక్క కూడా గ్యాస్ వెలిగించుకొని ఇంకా నేనైతే ఈ గ్లాస్ నిండా చక్కెర అయితే తీసుకున్నాను అనమాట. మనకు పాకంకి స్వీట్ని బట్టి మనం చక్కెర అయితే వేసుకుందాము. నాకు ఈ గ్లాస్ నిండా సరిపోతుంది అనమాట. ఇంకా చక్కెర పాకం కూడా మనకి ఒక పక్క బాగా కరుగుతూ ఉంటుంది. ఈ సైడ్ ఏమో gulab jamun ఫ్రై చేసుకోవచ్చు. ఇప్పుడు మనం గులాబ్ జామున్ సిరప్కి అయితే చక్కెర అయితే వేసుకున్నాం కదా, అలాగనే యాలక్కాయలు కూడా వేసుకున్నాము. ఫ్లేవర్ బాగుంటుంది, టేస్ట్ కూడా ఇంకా బాగుంటుంది అనమాట తింటుంటే. మనకి ఇప్పుడు నూనె అయితే బాగా కాగిందనమాట. డీప్ ఫ్రై అయితే చేసుకుందాము. మనకి ఆయిల్ అయితే బాగా హీట్ ఎక్కింది కదా, చిన్న మంట మీద అయితే మనకి గులాబ్ జా బ్రెడ్ గులాబ్ జామ్ అయితే వేసుకుందాం. మంచి గోల్డ్ కలర్ వచ్చేంతవరకు అయితే మనకి బాగా ఫ్రై చేసుకుందాము. చిన్న మంట మీదనైతే మనకి ఫ్రై ఫ్రై చేసుకుంటే లోపల పిండి కూడా బాగా ఉడుకుతుంది అనమాట. ఇంకా పైన మటం బాగా ఫ్రై అయిపోయి లోపలైతే బాగుండదు, అందుకని చిన్న మంట మీదనే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడైతే మనకి చక్కెర పాకం కూడా ఒక పక్క బాగా తెరులుతుంది అనమాట. అది కూడా తెరులుతుంటే ఇవి కూడా మనకి ఒక పక్క ఫ్రై అవుతుంటే తొందరగా అవుతాయి. ఎందుక
ఒకటి ఏమో తింటా
అట్టి తినకూడదు.
మా ఏమంటే లేదు, ఇంక నేనేం చేసిన? ఏమంటే లేదు, ఇంక నేనేం చేసిన?
బ్రెడ్ నూనెలో వేయించుతుంటే మంచి వాసన వస్తుంది.
వాసన మంచిగా వస్తుంది.
తీసేస్తుంది అండి. ఇప్పుడు మనకైతే గులాబ్ జాము రెడీ అయిపోయినట్టే, మంచిగా కలర్ అయితే వచ్చింది. పక్కన పెట్టేసుకొని మిగతాయి కూడా ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు మనకి చక్కెర పాకం అయితే ఆరిపోయినా కూడా గడ్డగట్టుకుంటా ఉండేదానికి నిమ్మరసం అయితే పిండుకుందాం. కొంచెం లైట్గా అయితే పిండుకుంటే మనకి ఒకవేళ సిరప్ కానీ మిగిలినా కానీ అట్నే ఉంటుంది అనమాట. ఎన్ని రోజులు ఉన్నా కానీ మళ్ళీ ఏదైనా చేసుకునేటప్పుడు ఆ సిరప్ అయితే యూజ్ చేసుకోవచ్చు మనం మిగిలితే, లేదంటే ఇంకా అవి పీల్చుకుంటే కరెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు మనకి షుగర్ సిరప్ అయితే రెడీ అయిపోయింది అనమాట. గ్యాస్ ఆఫ్ చేసేసుకుందాం.
ఏం చేస్తున్నావు నువ్వు? ఏం చేస్తున్నావు?
ఎట్ట తినేదని చూస్తున్నా, ఎట్ట తినేదని చూస్తున్నా. ఈడ
ఇప్పుడే కాదు తినేది అవి.
ఇవి కూడా రెడీ అయిపోయింది.
తీసే మరి. గ్యాస్ కూడా ఆఫ్ చేసేసింది.
One two three four five six seven eight.
ఇప్పుడు మనకి షుగర్ సిరప్ రెడీ అయిపోయింది, బ్రెడ్ గులాబ్ జామ్ అయితే రెడీ అయిపోయింది అనమాట. సిరప్లో వేసుకుంటే ఆ సిరప్ అంతా బ్రెడ్కి పీల్చుకుంటే gulab jamun రెడీ.
ఇప్పుడు మనము మూత వేసి పెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ అయితే వెయిట్ చేద్దాము. ఎందుకంటే అది సిరప్ అంతా పీల్చుకోవాలి కదా, అందుకని మనకి హాఫ్ అన్ అవర్ అయితే కరెక్ట్గా ఉంటుంది అనమాట. మూత వేసి పెట్టుకుందాం. హాఫ్ అన్ అవర్ తర్వాత చూద్దాం. అండి
సో రసగుల్లాలు అయితే
రసగుల్లా కాదు, బ్రెడ్ gulab jamun.
gulab jamun అయితే రెడీ అయిపోయింది. ఆఖరికి ఇంకా మనం తినేదే అనమాట. ఇంకా ఒకసారి తిని స్వీట్ ఎట్టుందో టేస్ట్ చేసి అయితే చెప్తాం. ఎంతసేపు అయింది అది దాంట్లో అరగంట నానబె అరగంట అయితే అది బీట్ చేసుకుందాం అనమాట. సో ఇప్పుడు మనం తిని చూద్దాం రండి. ఏదే
సన్నీ వా
తిని చూసి టేస్ట్ చూసి చెప్పు. పెట్టు పెట్టు తిని చూసి చెప్పు ఇంకెట్టుందో. సో గులాబ్ జామ్ ఎలా ఉందో ఒకసారి మాకు కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. బాగానే ఉన్నాయి గులాబ్ జామ్ అయితే. నాకా తించడు సరే వాడికి పెట్టాడు.
అబ్బి వాళ్ళకి పెట్టు ముందు. సన్నీ బాగున్నాయా?
బాగుంది.
బాగున్నాయా?
తీగ ఉన్నాయా?
ఎట్టుని
బాగుంది.
సో ఇప్పుడు మా పెద్దోడు వచ్చిండు, చూస్తాడు టేస్ట్ ఎట్లా ఉందో.
ఎట్టండి? బాగున్నాయా?
ఎట్లా చూసి చెప్పు ఎట్టుంది, బాగున్నా?
బాగుంది.
తిను మరి అయితే.
నీకు నీకు
గులాబ్ జామ్ అయితే మామూలుగా లేదు, బాగుంది. బ్రెడ్తో ఫస్ట్ టైం చేసింది అనమాట రిప్కా. మామూలుగా అయితే పిండి గులాబ్ జామ్ పిండితో చేస్తుంది, ఇప్పుడైతే బ్రెడ్తో చేసింది, బాగుంది టేస్ట్. మీకు నచ్చితే మీరు ట్రై చేయండి. ఈ వీడియోకి ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, మాకు సపోర్ట్ చేయండి. ఇంకా రిప్కా చెప్తే
నేను టేస్ట్ చేసిల్లా, నేను నేను కూడా టేస్ట్ చేసి చెప్తాను అనమాట. వాళ్ళందరూ చెప్పినా కానీ ఒకటే, నేను కూడా చెప్తాను.
gulab jamun అయితే చాలా సూపర్గా అనిపించింది అనమాట. బ్రెడ్తో ఫస్ట్ సారి చేస్తాను నేను, ఈసారి గులాబ్ జామ్ పిండితో అయితే చేస్తాను. చాలా బాగుంది, సింపుల్గా ఉంది, టేస్ట్ బాగుంది, చక్కెర కూడా కరెక్ట్గా సరిపోయింది అనమాట. మీరు ఎవరన్నా ట్రై చేసినట్టయితే ఒక కామెంట్ చేయండి మీకు ఎలా. మా ఛానల్ ఎవరన్నా కొత్తగా చూస్తున్నట్టే ఖచ్చితంగా కామెంట్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ముఖ్యంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ అయితే చేస్తారని మేము నమ్మకంతో వీడియోలు అయితే చేస్తాను అన్నమాట. అంతవరకు మళ్ళీ వీడియోలో కలుసుకునేంతవరకు ప్రతి ఒక్కరికి బాయ్.